రేపే చంద్ర సంచారం. వీరు జాగ్రత్తగా ఉండకపోతే ముప్పు తిప్పలు తప్పవు. జ్యోతిష్యశాస్త్రంలో గ్రహాల సంచారం అనేది సహజం. ఇక ఈ గ్రహాల సంచారం లేదా గ్రహాల కలయిక అనేది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఫిబ్రవరి 10న చంద్ర సంచారం జరగనుంది. దీనివలన కొన్ని రాసులవారికి లక్ కలిసివస్తే కొన్ని రాసులవారు మాత్రం అనేక సమస్యలు ఎదుర్కోనున్నారు. కాగా ఆ రాసులేవో ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి 10 రాత్రివేళ చంద్రుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. దీనివలన కొన్ని రాసులవారికి కష్టాలు ప్రారంభం కానున్నాయి. ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, పనులు మధ్యలో ఆగిపోవడం వంటి ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది. మిథునరాశి. మిథునరాశి వారికి చంద్రుడు శత్రుగృహంలో సంచారం చేయడం వలన వీరు శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కార్యాలయాల్లో అనేక ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది. అనుకోని సమస్యలు ఎదురవుతాయి. సీనియర్స్ నుంచి ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు అవసరం. ధనస్సురాశి. ధనస్సురాశివారు చంద్రసంచారం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేయడం మానుకోవడం మంచిది. వీరికి చంద్రుడు 12వ ఇంట్లో సంచారం చేయడం వలన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అప్పుల సమస్యలు అధికమవుతాయి. మేషరాశి. మేషరాశివారు చంద్రగ్రహం సంచారం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి చంద్రుడు 8వ ఇంట్లో సంచారం చేయడం వలన అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు కూడా అధికమవుతాయి. ఇంట్లో వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మీనరాశి. మీనరాశివారు చంద్రగ్రహ సంచారం సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం చెయ్యకపోవడమే మంచిది. వీరు వ్యాపారంలో అనేక నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. విద్యార్థులకు కష్టానికి తగిన ఫలితం లభించదు. ఆర్థిక, అనారోగ్య సమస్యలు బాధిస్తాయి.